హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పురాణము 12వ భాగం అండి. 12వ రోజు మనం చేయవలసిన పూజలు ఏమిటి, దాన ధర్మాలు ఏమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్, మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. ఒకే ఒక లైక్ చేయండి, పోయేదే ముందు చెప్పండి, ఒక లైకే కదా. 12వ రోజు శుద్ధ ద్వాదశి. ఈ రోజు క్షీరాబ్ది ద్వాదశి. ఉసిరి, తులసి మొక్కల దగ్గర దామోదరుని పూజించి దీపారాధన చేయాలి. ఉప్పు, పులుపు, కారం తినకూడదు. స్వయం పాకము, దక్షిణ తాంబూలాలు, రాగి పరిమళ ద్రవ్యాలు దానం ఇవ్వాలి. జ్ఞాన బంధ విముక్తి కలుగుతుంది. 12వ రోజు చేయవలసిన పారాయణము అంటే వినవలసిన కథ. కార్తీక ద్వాదశి మహిమ. మహారాజా, కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామ మహిమల గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్పసాగారు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్లి స్నానము చేసి ఆలయంలో స్వామిని దర్శించి శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసము ఉండి సాయంకాలము శివాలయముకు కాని విష్ణు ఆలయముకు కాని వెళ్ళి దేవుణ్ణి పూజించాలి. నక్షత్రములను దర్శించుకొని తరువాత భోజనం చేయాలి. ఈ విధంగా చేసిన వారు సకల సంపదలతో పాటు మోక్షము కూడా పొందుతారు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన రోజు ఆ వ్రతము ఆచరించిన 100 రెట్లు అధిక ఫలము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసము ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్లి శ్రీహరిని మనసారా ధ్యానించి అక్కడే పురాణ కాలక్షేపం చేసి మరుసటి రోజు బ్రాహ్మణులకు సమారాధన చేసిన కోటి యజ్ఞములు చేసిన ఫలితము వస్తుంది. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానము చేసి కోటి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినంత పుణ్యము కలుగుతుంది. దానికంటే అధికముగా ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుండి లేస్తాడు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకు ఎంతో ఇష్టము. ఆ రోజున ధనవంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తొడిగి దూడతో సహా బ్రాహ్మణులకు దానం చేసిన ఆ ఆవు శరీరమునందు ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో సర్వ సుఖాలు పొందుతారు. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించిన వారి పూర్వజన్మమునందు చేసిన సమస్త పాపములు కరిగిపోతాయి. ద్వాదశి నాడు యజ్ఞోపవితము దక్షిణలతో బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు కాని సాలగ్రామము కాని ఒక బ్రాహ్మణులకు దానముగా ఇచ్చిన 4 సముద్రాల మధ్యమున్న భూమిని దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను, శ్రద్ధగా విను అన్నారు. సాలగ్రామ దాన మహిమను పూర్వము అఖండ గోదావరి నది తీరమున ఒక పల్లెలో ఒక దురాశ పురుషుడైన వైశ్యుడు ఉన్నాడు. అతడు రోజు ధనము కూడా తాను తినక ఇతరులకు పెట్టక బీద వాళ్లకు దాన ధర్మములు చేయక తానే గొప్ప శ్రీమంతుడని విజ్ఞాని రుచిగా ఇతరులకు ఆస్తులున్నా ఎటు అపహరించలేనితో ఆలోచనలతో పాటు కాలం గడుపుతున్నాడు. అతడు కలలోనైనా ఒక పుణ్యకార్యము చేసి ఉండడు. అతడు ఒకనాడు తన పక్క గ్రామంలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణునకు ఎక్కువ వడ్డీకి ధనము అప్పుగా ఇచ్చాడు. మరికొంతకాలం తరువాత తన సొమ్ము తనకు ఇమ్మని అడగగా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజుల లోపల ఇస్తాను. మీ రుణములు ఈ జన్మలో తీర్చినచో మరో జన్మము మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకుంటాను అన్నాడు. ఆ మాటలు వైశ్యుడి విని మండిపడి, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇవ్వాలి, లేదంటే నిన్ను చంపేస్తాను. ఆవేశంతో వెనుక ముందు ఆలోచించక తన మొలలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని పీక కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకుని చనిపోయాడు. అందుకు ఆ వైశ్యుడు భయంతో రాజభటులు వచ్చి బంధిస్తారని భయపడి తన గ్రామమునకు పారిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాతకము తగిలి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకు మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరక కూపమున పడివేశారు. ఆ వైశ్యునకు ధర్మవీరుడనే ఒక కుమారుడు ఉన్నాడు. అతడు పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనము దాన ధర్మములు చేయుచు పుణ్య కార్యక్రమములు చేస్తూ బాటసారులకు సేద తీరుటకు చెట్లు నాటించి బావులు చెరువులు త్రవ్వించి ప్రజలందరికీ సంతోషపెడుతూ మంచి కీర్తిని సంపాదించాడు. ఇది ఇట్లుండగా కొంతకాలముకు త్రిలోక సంచారి అయిన నారదులు యమలోకం దర్శించి గోవింద దామోదర వైకుంఠవాస దేవాదిదేవ మాధవ అంటూ హరినామం జపం చేస్తూ భూలోకంలోకి ధర్మవీరుని ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు ఆయనకు సాష్టాంగ దండ ప్రణామములు చేసి విష్ణుదేవునిగా భావించి పూజించి చేతులు జోడించి, మహానుభావ, నా ఏ జన్మ పుణ్యము కొలదో నేడు నిన్ను దర్శించిన భాగ్యం నాకు లభించింది. నేను ధన్యుడను, నా జన్మ తరించినది. తమరు వచ్చిన కార్యము ఏమిటో చెప్పగలరా అని అడిగారు. అంతటా నారదుడు చిరునవ్వుతో, ఓ ధర్మవీరా, నేను నీకు ఒక హితవు చెప్తాను, వింటావా? శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన తిథి. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏమి చేసినను అపారమైన పుణ్యఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్ఠగా ఉపవాసము ఉండి సాలగ్రామ దానము చేసిన ఈ జన్మలో చేసిన పాపములతో పాటు పూర్వజన్మంలో చేసిన పాపములు కూడా నశించి నీ తండ్రి యమలోకంలో మహా నరకమున అనుభవించుతున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేసి నీ తండ్రి రుణము తీర్చుకో అని చెప్పారు. మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్య బంగారము దానము మొదలగు మహాదానములు ఎన్నో చేశాను. అటువంటి దానములు చేసిన నా తండ్రికి మోక్షము కలిగినప్పుడు సాలగ్రామము అనే రాతిని దానము చేసినంత మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరించుతాడు అని సంశయముగా అడిగాడు. దీని వలన కలిగే గొప్ప వాని ఆకలి తీరునా, దాహము తీరునా, దానికి దాహం తీరునా నా రాతిని ఎందుకు దానం చేయాలి? నేను సాలగ్రామంను చేయుట ఇష్టం లేదు అని చెప్పాడు. ధర్మవీరుడు అవివేకమునకు బాధపడి, వైశ్యుడా, సాలగ్రామము శిల అని భ్రమించవద్దు. అది శిల కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసిన కలిగే ఫలమే చాలా గొప్పది. నీ తండ్రిని నరక బాధ నుండి విముక్తిని చేయుటకు ఈ దానము తప్ప మరొక దానము లేదు.
అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు నారదుడు చెప్పినా కూడా సాలగ్రామ దానము చేయలేదు. కొంతకాలంనకు అతడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టిన చేత మరణించిన తరువాత 7 జన్మలందు పులిగా పుట్టి, మరో 3 జన్మలందు కోతిగా పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, మరో 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టి ఆమెకు యవ్వన కాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్యాసునునకు ఇచ్చి వివాహము చేయగా పెండ్లి అయిన కొద్ది కాలమునకే ఆమె భర్త చనిపోయి వితంతువైనది. తండ్రి ఆమెకు ఈ వితంతు ఎందువలన కలిగినదా అని దైవశక్తుడు జ్ఞాని అయిన ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో చూసి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి నాకు బాల వైదన్యమునకు కారణమైన పూర్వజన్మ పాపములు నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమున దారిపోయినది. ఆ రోజు కార్తీక సోమవారము అగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త మరల జన్మించాడు. తరువాత ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు వెళ్లారు. మరికొంతకాలము ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా పుట్టి ప్రతిరోజు సాలగ్రామ దానము చేయుచు ముక్తి పొందినది. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేసిన ఆ దాన ఫలము ఇంతంత అని చెప్పలేము, వీలు కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా ఆ సాలగ్రామ దానము చేసి కీర్తి ప్రతిష్టలు పొందువుగా అని ఆశీర్వదించారు. స్కందపురాణము 12వ అధ్యాయము సమాప్తం.